జిఊరు గోరఖ్నాథ్ నాథ్ సంప్రదాయ్ విభాగం యొక్క గొప్ప మరియు అత్యంత ప్రసిద్ధ సాధువు. శంకరాచార్యుల తర్వాత గోరఖ్నాథ్ వంటి మహోన్నతుడు, మర్యాదస్థుడు మరొకడు లేడు. అతని అనుచరులు భారతదేశంలోని ప్రతి మూలలో కనిపిస్తారు. భక్తి ఉద్యమానికి ముందు అత్యంత శక్తివంతమైన మతపరమైన తిరుగుబాటు శ్రీ గోరఖ్నాథ్ యొక్క యోగ మార్గం. నాథ సంప్రదాయం యొక్క సంప్రదాయాల ప్రకారం ఆదినాథ్ నాథ్ సంప్రదాయానికి మొదటి ఆచార్య, ప్రధానుడు అని చెప్పబడింది మరియు ఆదినాథ్ స్వయంగా శివుడే అని నమ్ముతారు. ఆదినాథ్ భగవాన్ శివుడు మచింద్రనాథ్ అని కూడా పిలువబడే శ్రీ మత్స్యేంద్రనాథ్ను ప్రారంభించాడు. శ్రీ గోరఖ్నాథ్ స్వామి మచింద్రనాథ్ శిష్యుడు. గురు గోరఖ్నాథ్ పదో శతాబ్దంలో విక్రమ్ సంవత్ విక్రమశకం సంవత్సరం లో జన్మించారు. అతని జీవితకాలం గురించి చాలా భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇది ఎనిమిదో శతాబ్దానికి చెందినదని కొందరు, తొమ్మిదో శతాబ్దానికి చెందిన వారని కొందరు విశ్వసిస్తే, క్రీ. శ. జీవిత కాలం ఏమైనా అతను తన కాలంలోని గొప్ప మత నాయకుడని ఒక విషయానికి ఖచ్చితంగా చెప్పవచ్చు. గురు గోరఖనాథ్ అతని జన్మస్థలం గురించి నిర్దిష్ట సమాచారం లేదు. అతని జన్మస్థలం గురించి వివిధ పండితులకు భిన్నమైన నమ్మకాలు ఉన్నాయి. ఆయన గోదావరి నది ఒడ్డున చంద్రగిరిలో జన్మించినట్లు యోగి సంప్రదాయ విష్కృతి లో పేర్కొనబడింది. నేపాల్ లైబ్రరీలో గోరక్ష్ సహస్రానామం అనే గ్రంథం, మత గ్రంథం ఉంది. అందులో ఒక శ్లోకం ఉంది. ఇందులో దక్షిణ దిశలో బడవా అనే రాష్ట్రం ఉందని, ఇక్కడ మహామంత్రం యొక్క ప్రసాదంగా గోరఖ్నాథ్ జన్మించాడు. విలియం క్రూక్స్ మరియు గియర్సన్ వంటి గొప్ప పండితులు తమ సృష్టిలో శ్రీ గోరఖ్నాథ్ పంజాబ్లోని పెషావర్లో సత్యయుగ్లో, గోరఖ్పూర్లో సత్యయుగంలో, ద్వాపర యుగంలో ద్వారక సమీపంలో హుర్ముజ్ మరియు కలియుగంలో కతియావాడ్లోని గోరఖ్మదిలో జన్మించారని చెబుతారు. గోరఖ్నాథ్ బెంగాల్లో జన్మించాడని బెంగాల్లో నమ్ముతారు. నేపాల్లోని కథలు అతను పంజాబ్ నుండి నేపాల్కు నడిచినట్లు ప్రకటిస్తున్నాయి. మరొక అభిప్రాయం ఏమిటంటే గురు గోరఖ్నాథ్ తిలా, జలం, పంజాబ్ నుండి గోరఖ్పూర్కు వచ్చారని, అయితే నాసిక్లోని యోగులు అతను మొదట నేపాల్ నుండి పంజాబ్కు వెళ్లి తరువాత నాసిక్కు వెళ్లాడని నమ్ముతారు. గోరఖ్నాథ్ బహుశా పశ్చిమ హిమాలయాలకు చెందిన వ్యక్తి అని గియర్సన్ ఊహించాడు మరియు అతను నేపాల్ను ఇతరుల ప్రభావం నుండి మళ్లించి శైవ రాష్ట్రంగా మార్చాడు. గోరఖ్నాథ్ తారాగణం మరియు కుటుంబానికి సంబంధించినంతవరకు హజారీ ప్రసాద్ ద్వివేది ప్రకారం అతను ఖచ్చితంగా బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు మరియు బ్రాహ్మణ వాతావరణంలో పెరిగాడు. గోరఖ్నాథ్ పేరిట అనేక గ్రంథాలు, పుస్తకాలు ఉన్నాయి. వాటి కోసం వివిధ అభిప్రాయాలతో శ్రీ గోరఖ్నాథ్ యొక్క మూల పుస్తకాలు మార్చబడుతున్నాయి మరియు విస్తరించబడుతున్నాయి మరియు నేటికీ కొనసాగుతున్నాయని మాత్రమే చెప్పవచ్చు.
వీటిలో కొన్ని ఖచ్చితంగా గోరఖ్నాథ్ సృష్టించినవే, కాని అవన్నీ నిజమైనవి కావు. గోరఖ్నాథ్ చే ప్రేరేపించబడిన యోగా మార్గీయ గ్రంథాల నుండి గోరఖ్నాథ్ యోగా మార్గానికి సరైన రూపాన్ని ఇచ్చాడని స్పష్టంగా తెలుస్తుంది. శైవ దర్శన సూత్రాలపై అతను కాయ యోగ్ పరిష్కారాలను క్రమబద్ధీకరించాడు. సంస్కృతంలో ఈ క్రింది పుస్తకాలు గోరఖ్నాథ్ రచించినట్లు చెబుతారు. అమనాస్ అమరఘశాసనం ఇసమీం గోరఖనాథ్ కే సిద్ధాంత సూత్రరూపమేం సంకలిత్ హైన్. అవధూత్ గీత, గోరక్షకల్ప్, గోరక్ష కౌముది, గోరక్ష గీత, గోరక్ష్ చికిత్స, గోరక్ష పంచాయ, గోరక్ష్ పద్ధతి. ఇది రెండు వందల శ్లోకాల సమాహారం. మొదటి వంద గోరక్ష శతకం పేరుతో ప్రసిద్ధి చెందింది. దీనిని గోరక్ష్ జ్ఞాన్ అని పిలుస్తారు. రెండవ వందను యోగ శాస్త్ర అంటారు. గోరక్ష శతకం ఇది గోరఖ్నాథ్ యొక్క నిజమైన సృష్టి. ఈ సృష్టిపై రెండు వ్యాఖ్యానాలు వ్రాయబడ్డాయి. ఒకటి శంకర్ పండిట్ వ్రాసినది మరియు రెండవది మధురనాథ్ శుక్లా వ్రాసినది. ఈ పుస్తకం మరో రెండు పేర్లతో, ఒకటి జ్ఞాన్ ప్రకాష్ మరియు రెండు జ్ఞాన్ ప్రకాష్ శతకంలో కూడా ప్రసిద్ధి చెందింది. గోరక్ష శాస్త్రం, గోరక్ష సంహిత యహ్ పుస్తక కాఫీ మహత్వపూర్ణ హై. చతుర్షిత్యాసన్, జ్ఞాన ప్రకాష్ శతకం, జ్ఞాన శతక్, జ్ఞానామృత యోగ్, నాడి, జ్ఞాన ప్రదీపిక, మహర్త్ మంజరి, యోగ చితమణి, యోగ్ మార్తాండ్, యోగ బీజ్, యోగ శాస్త్రం, యోగ సిద్ధాసన్ పద్ధతి, వివేక్ మార్తాండ్, శ్రీనాథ్ సూత్రం, సిద్ధ సిద్ధాంత పద్ధతి, హాత్ యోగ్, హాత్ సంహిత. ఈ పుస్తకాలలో చాలా వరకు గోరఖ్నాథ్ స్వయంగా రాసినవి కావు. అవి గోరఖ్నాథ్ యొక్క విభిన్న బోధనలను సేకరించి వ్రాయబడ్డాయి. ఈ పుస్తకాలు కాకుండా శ్రీ గోరఖ్నాథ్ రాసిన హిందీలో నలభై పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. గోరఖ్నాథ్ తన కాలంలో గొప్ప మత నాయకుడు. అతను సమాఖ్యలో గొప్ప శక్తిని కలిగి ఉన్నాడు. అతను పుట్టినప్పుడు ఆ సమయంలో భారతీయ మతపరమైన ఆచారం చాలా చెడ్డ స్థితిలో ఉంది. స్వచ్ఛమైన జీవితం, ధర్మబద్ధమైన ప్రవర్తన మరియు బ్రహ్మచర్యాన్ని పాటించడం తక్కువగా ఉంది. అతను భారతీయ సమాజంలో మతం కోసం స్పృహను ప్రేరేపించాడు మరియు గొప్ప శక్తితో అన్ని తప్పుడు కార్యకలాపాలపై దాడి చేశాడు. శ్రీ గోరఖ్నాథ్ జ్ఞాన మార్గి సన్యాసి. అతను భక్తి యొక్క గందరగోళ సారాంశానికి అనుకూలంగా లేడు. అఖండ సచ్చిదానంద నిజమే అయితే ఆయనను పొందేందుకు భక్తి పేరుతో అసహనానికి గురికావాల్సిన అవసరం ఏముంది? ఈ విధంగా అతను స్వచ్ఛమైన భావాన్ని బట్టి జ్ఞాన్ మార్గ్ యొక్క నిజమైన అనుచరుడు. అతని మార్గదర్శకత్వంలో నాథ్ సంప్రదాయ యొక్క కోట్లాది మంది అనుచరులు నేడు జ్ఞాన్ మార్గ్లో ముందుకు సాగుతున్నారు. గురు గోరఖ్నాథ్ బలమైన మహిమాన్వితమైన రూపం. అతను కనిపించే దేవుని రూపం. టాగ్లు: ఆదినాథ్ భగవాన్ శివగోరఖ్నాథ్ గోరక్ష సహస్రనామంగోరక్ష శాస్త్రంగురు గోరఖ్నాథ్ హాజరై ప్రసాద్ ద్వివేదినాథ్ సాంప్రడే సాధువు భారతదేశ సాధువులు శైవ శ్రీ మత్స్యేంద్రనాథ్ స్వామి మచింద్రనాథ్ విక్రమ్ సంవత్యోగ మార్గం.